ఆ యొక్క ఉజ్జయిని మహంకాళి పరిపాలించేటువంటి కాంతార విష్ణుడు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినారయ్యా. ముందుగా ఆ యొక్క ఇంద్రరాజు వ్రతం ఆచరించిన తర్వాత ఆ యొక్క బ్రహ్మ వెళ్ళేటువంటి మార్గంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడయ్యా. ఆ పేద బ్రాహ్మణుడు తినడానికి తిండి లేకుండా ఉండనయ్యా. ఆ విధంగా బ్రాహ్మణుడు పిలిచి శ్రీ కేదారవ్రతము చేసుకుని చెప్పగానే వెంటనే ఆ యొక్క బ్రాహ్మణుడు ఆ వ్రతాన్ని ఆచరించినాడయ్యా. ఎప్పుడైతే ఆ బ్రాహ్మణుడు ఆ వ్రతాన్ని ఆచరించినాడో అతను కూడా సకల సౌభాగ్యాలు పొందినాడయ్యా. ఆ విధంగా ఆ కేదార స్వామి వలన ఆ బ్రాహ్మణికి ఇద్దరు కూతురు పుట్టారయ్యా. ఇద్దరు కూతుర్లు పుట్టినారు. ఆ పెద్ద బిడ్డ పేరు పుణ్యవతి, చిన్న బిడ్డ పేరు భాగ్యవతయ్యా. ఆ విధంగా వివాహానంతరము రాజులను పెళ్లి చేసుకున్నారు కాబట్టి అంగరంగ వైభవముగా వారి యొక్క జీవనం గడుస్తున్నదయ్యా. చిన్న బిడ్డ భాగ్యవతి అహంకారముతోని నేను రాజభర్త అహంకారంతోని చేతుకున్నటువంటి కంకణాన్ని తీసుకుపోయి కాకర చెట్టు మీద వారేసిందయ్యా. వెంటనే కా కాకర చెట్టు విపరీతమైన పువ్వులతో కాయలు విపరీతంగా కాస్తున్నది. కానీ ఎప్పుడైతే కంకణం తొలగించిందో ఆ యొక్క రాజు భార్య శరీరము నిండా దద్దులు కందులు అదే విధముగా అదే విధముగా గడ్డలు రక్తము చీవుగారుతున్నదయ్యా. రాజు సహించగా ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోమన్నాడు. ఆమె తిరుక్కుంటూ తిరుక్కుంటూ అడవి లోపల దూర్వాస మహాముని గృహములో చేరిందయ్యా. ఆ దూర్వాస మహాముని దివ్య దృష్టితో చూసి ఈమె కేదారేశ్వర వ్రతాన్ని కంకణాన్ని ధరించింది కాబట్టి ఈమె అన్ని కష్టాలు అనుకుని ఆ యొక్క ఈమె కంకణము తెంపక ముందు ఆమె రెండు నెలల గర్భవతయ్యా. ఎప్పుడైతే ఈ దుర్వాస వచ్చిందో ఒక పంటని శిశువును కన్నదయ్యా. ఆ శిశువు పేరు విక్రమసురుడు పేరు పెట్టుకున్నారు. పిల్లవాడు పెరిగి పెద్దవాడవుతున్నాడు ఆ దుర్వాస మహాకుటుంబం లోపల. ఆ విధంగా పెద్దవైన తర్వాత అమ్మ అసలు మనమెవరము, మన నాన్నగారెవరు, మన ఊరు ఏది అని అడగానే అప్పుడు తల్లి చెబుతుందయ్యా, నాయన ఉజ్జయిని పరిపాలించేటువంటి మహంకాళి పరిపాలించేటువంటి విక్రమాదిత్యుడు మీ నాన్నగారయ్యా. నేను ఆ యొక్క కంకణాన్ని తెంచి కాకర చెట్టు మీద వేసినందుకు నాకన్నీ కూడా తంతులు దురదలు అదే విధముగా శివుడితో వచ్చిందయ్యా. వెంటనే మీ నాన్న సహించక నన్ను వెళ్ళిపోమన్నాడు. నేను దూర్వాస మహాముని ఆశ్రమంలో ఉంటున్నా చెప్పాను. అప్పుడు అంటున్నాడు, అమ్మా నేను ఆ యొక్క పెద్దమ్మ దగ్గర వెళ్తానని బయలుదేరినాడయ్యా. పెద్దమ్మ దగ్గరికి పుణ్యవ దగ్గరికి ముందుగా వెళ్ళగానే ఆ పరిచారకులను లోపలికి వెళ్ళించడం లేదు. మొత్తాన్ని తెలుసుకొని ఇంటికి వెళ్ళినాడయ్యా. పోగానే ఆ యొక్క పుణ్యవతి పిల్లవాడిని తీసుకొని, నాయన మీకు ఇన్ని కష్టాలు నాన్న, మీ అమ్మ ఎక్కడ ఉంటుంది అన్ని విషయాలు అయిన తర్వాత కొన్ని రోజులు ఉంచుకున్న తర్వాత అమ్మ నేను వెళ్తానని చెప్పగానే పిల్లవాడి కొంత ధనం ఇచ్చి సద్ది మూట కట్టి పంపుతున్నాదయ్యా. వెళ్ళేటువంటి మార్గం లోపల ఆ మధ్య లోపల సద్ది తిందామని కూర్చోసరికి ఆ సాక్షాత్తు కేదార్ స్వామి డబ్బు దొంగిలించి వెళ్ళినాడు. తరువాత ఏడ్చుకుంటూ పిల్లవాడు మళ్ళా పెద్ద దగ్గరికి వెళ్ళినాడయ్యా. మళ్ళీ కొన్ని రోజులు ఉంచుకున్నది, మళ్ళీ వెళ్తానంటే డబ్బులు సర్దించి పంపిందయ్యా. మధ్యలో మళ్ళీ ఎక్కడికి వచ్చేసరికి గాలిదేవుడు వచ్చినాడు. గాలిదేవుడు కూడా అంతనంతా చిల్లా చేసినాడయ్యా. మళ్ళీ పిల్లవాడు ఏడ్చుకుంటూ మళ్ళీ ఇంటికి వెళ్ళినాడు. మళ్ళీ పుణ్యవతి కొన్నులు ఉంచుకొని మళ్ళీ ఆ విధముగా డబ్బులు, అదే విధముగా మధ్యలో కొంతమంది దొంగలు వచ్చి తనని దోసుకుపోయారు. ఏడ్చుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చినాడు. ఆ ఆకాశం కొన్ని మాటలున్నాయి, నోచిన వారికి నోమి కద్దు, నోయని వారికి కష్టాలని కొన్ని మాటలు పడ్డాయా. వెంటనే పెద్ద తల్లి నాయన మీరెప్పుడైనా ఈ వ్రతాన్ని చేశానగానే, అమ్మ నాకు ఇంతవరకు తెలియదు, మరి నాకంటే ముందే తెలియదు కానీ ఇప్పుడైతే ఏ విధమైన అనగానే వెంటనే ఆ అబ్బాయితోని ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి కంకణం కట్టి ఇంటికి పంపుతుందయ్యా. వెళ్ళగానే మార్గ మధ్యములో దొంగలు వచ్చి తన ధనమంతా ఇచ్చినారు, సంతోషపడ్డాడు. అదే విధముగా గాలిదేవుడు వచ్చి ధనం ఇచ్చినాడు, సంతోషపడ్డాడు. అదే విధముగా సాక్షాత్తు ఆ స్వామి కూడా వచ్చి డబ్బులు ఇచ్చినాడు, సంతోషపడ్డాడయ్యా. ఆ విధంగా ధనం తీసుకుని ఇంటికి వెళ్తున్నారు. ఇంటికి వెళ్ళే వారి మార్గం లోపల తన తండ్రి చూసినాడు. ఆహా, ఈ పిల్లవాడెవరు, చక్కని తేజస్సు అని చెప్పి పిల్లవాడి దగ్గర తీసుకున్నాడు. నాయనా మీరెవరు, మీ ఊరనగానే మా విక్రమ మా నాన్నగారు విక్రమాదిత్యుడు, మా నాన్నగారు అని చెప్పగానే ఓహో నేనని చెప్పుకొని పిల్లవాడిని తీసుకొని ఆ యొక్క తండ్రి గారు పిల్లవాడి కలిసి కూడా దూర్వాస మహాముని ఆశ్రమంలోకి వెళ్ళి ఆ స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి అర్ఘ్య పాదాలు వచ్చి భోజనం చేసి తన యొక్క భార్యను ఆ తరువాత కుమారుని తీసుకుని తన రాజ్యాన్ని వెళ్తున్నాడయ్యా. కాబట్టి ఓ భక్తులారా, ఈ వ్రతాన్ని ఎవరైతే శ్రద్ధతో వింటారో, శ్రద్ధతో చేసుకుంటారో, ఎవరైతే చూస్తారో వాళ్ళ యొక్క కష్టాలన్నీ తొలగిపోయి అన్ని సకల సౌభాగ్యాలు సకల ఐశ్వర్యాలు కలుగునయ్యా అని చెప్పి వెంటనే ఆ రాజు దాన ధర్మాలు అన్నదానాలు ఇవన్నీ చేస్తూ జీవనం గడుపుతున్నాడయ్యా. జై బోలో శ్రీ కేదార్ భగవానికి జై.